మీరు ఏంటి ఎప్పుడు స్వతహాగా కాస్త సీరియస్గా కోపంగా ఉంటారేమో అని నా అనుమానం.
ఎందుకు మీకు ఆ అనుమానం ఎందుకు వచ్చింది?
మిమ్మల్ని చూసిన వెంటనే అయ్యో బాబు ఈయనేమిటి ఎంత సీరియస్గా ఉన్నారేమిటా అని అనిపించింది నాకు.
అది మరి ఆ ధోరణిలో ఏమైనా మార్పు వచ్చిందేమో నాకు తెలియదు, కానీ ఈ మధ్యలో ఇదివరకు ఎప్పుడు నన్ను వేసే ప్రశ్న ఏమిటంటే, మీరు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉంటారా అని అడిగేవారు.
సార్ నిజమా?
ఇంట్లో కూడా ఇలాగే చమత్కారాలతో ఉంటారా, ఎప్పుడు నవ్వుతూ ఉంటారంటే, నేను సరదాగా ఏమైనా ఉంటే నక్క ఒక చోట ఓడ వేసి ఇంకో చోట గౌరీ కళ్యాణం వాడదు, ఎక్కడున్నా మనిషి ఒకలాగే ఉంటాడు, అందుకే నాకు అదే అలవాటు అన్న. ఇప్పుడు మీరే అడుగుతున్నారు ఈ ప్రశ్న.
నిజంగా చాలా కోపంగా ఉన్నారు వచ్చినప్పటి నుంచి.
ఎప్పుడు
ఏమంటే పొద్దున ఇంట్లో ఏం జరిగిందో మీరు చెప్పండి, ఎందుకు అలా ఉన్నారు వేళ కోపంగా ఉన్నారు?
అసలు ఆయన కోపంగా ఉండరు,
అంతేనా? ఓహో
గంభీరంగా ఉన్నారు కొద్దిగా.
కదా. అంటే స్వతహాగా అలాగే ఉంటారా ఈరోజు ఏమన్నా?
లేదు లేదు, అలాగే ఉంటారు.
అంతే
అది నిజం.
కొంచెం తక్కువ మాట్లాడతారు.
మనకి మన అవగాహనలో ఒక పొరపాటు ఏంటంటే, సరదాగా ఉండకపోతే కోపంగా ఉన్నట్టు కాదు మనం అనుకుంటాం. అలాగా చలోక్తులు వేస్తూ ఉండకపోతే ఆయన కోపంగా ఉంటారు అంటాం.
అనుకుంటాం.
ఈ సరదాకి కోపానికి మధ్యలో గాంభీర్యం అనేది ఒకటి ఉంది. అంటే అవసరమైతేనే మాట్లాడటం. ఆ చలోక్తి ఏదైనా అవసరమైతేనే వేస్తాం, పనిగట్టుకుని నవ్వించడానికి వేస్తే కృత్రిమంగా ఉంటుంది. అది అది సహజంగా రావాలి, కోపమైనా రావాల్సిందే కదా.
అవునండి
ఆ సహజ స్థితికి కృత్రిమంగా భిన్నంగా కృత్రిమంగా మనం ఉంటే తెలిసిపోతూనే ఉంటుంది ఎదుటి వాళ్ళకు కూడా. ఆ గాంభీర్యం అనేది ఒకటి ఉంది ఆధ్యాత్మికతలో. గాంభీర్యం చాలా ముఖ్యమైన విషయం.
అవునండి.
శంకరాచార్య స్వామి శివానంద లహరిలో చెప్తారు, గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్ గుణస్తోమశ్చాప్తపదం అంట. భగవంతుడు మన మనస్సులో ఎప్పుడు ఉంటాడంటే గంభీరంగా ఉంటే ఉంటాడంట. గాంభీర్యం అంటే లోతైన విషయం. సముద్రం గంభీరం అంట, సముద్రాన్ని గంభీరం, హిమాలయం గంభీరం అనరు, హిమాలయం ఉన్నతం అంట, ఎత్తు.
అవునండి అవునండి.
సముద్రం గంభీరం, లోతైంది, సముద్ర గాంభీర్యం అంటారు. ధైర్యం వస్తే మేరుపర్వతం చెప్తారు, లోతుతైన తత్వం అయితే గాంభీర్యం అని చెప్తారు. నిజానికి నాకు తెలిసి నాకు లేనిది ఆ గాంభీర్యం. నాకు ఆ గాంభీర్యం అలవాటు లేదు. కానీ ఈ మధ్య ఒక 7-8 ఏళ్ళుగా నేను అలవాటు చేసుకుంటున్నాను.
కదండి. సో నేను గుర్తించిన మార్పు లేదు లేదు, కోపం కాదు, ఇప్పుడు గాంభీర్యం నేను ఒప్పుకుంటాను.
అంటే అది కోపంగా భావించద్దు, అది ఖచ్చితంగా నేను అలవాటు చేసుకుంటున్నాను దాన్ని.
ఎస్, అవును.
ఎందుకంటే ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతున్నప్పుడు గంభీరంగా ఉండాలి, ఎదగాలి అన్నా ఉండాలి, ఎదుగుతున్నా ఉండాలి. ఇంకా చిల్లర మాటలు, చిల్లర చలోక్తులు, ఇంకా ఏదో పని కట్టుకుని నవ్వించాలనుకోవడం, ఇలా లేకపోతే ఏమనుకుంటారో అనుకోవడం, లేకపోతే ఇంటికి ఎవరో రాగానే వారేదో అనుకునే విధంగా మనం ప్రవర్తించడం, ఇవన్నీ ఉండవు.
హ్మ్.
గాంభీర్యం అంటే ఆ గాంభీర్యం అవసరం ఎందుకంటే పరిఖాపదం అన్నారు దాన్ని. అంటే మన హృదయం ఒక కోట, గోడ, కోట అనుకోండి. మన హృదయం ఒక కోట. ఆ కోటలోకి, కోట అంటే దుర్గం కదా, శివుడు దుర్గాధిపతి, దుర్గాదేవి భర్త కదా.
ఓహో!
అందుకని ఆ దుర్గాధిపతి అయిన శివుడు దుర్గంలోకి రావాలి అంటే కోట చుట్టూ పరిఖ అగర్త ఉన్నట్టుగా మన చుట్టూ గాంభీర్యం ఉండాలి. అంటే ఏంతోటి అంత చనువుగా మాట్లాడలేము, ప్రతిదీ మాట్లాడడానికి వీల్లేదు అని అనుకోవడమే మంచిది. అబ్బాయి మాకు చూడగానే నెత్తిమి కూర్చోవాలనిపిస్తుంది అంటే అది గొప్పతనం విషయం కాదు, లోకువైపోతాం మనం.
అవునండి.
అది ఎవరన్నా ఒక చలోక్తులు విసిరే వాళ్ళకి, చలోక్తులే పనిగా బతికే వాళ్ళకి, హాస్యం మీదే వేదిక మీద కార్యక్రమాలు చెప్పే వాళ్ళకి అవసరమేమో నాకు తెలియదు. కానీ ఒక ఆధ్యాత్మికవేత్తకి గాంభీర్యం చాలా అవసరం. ఇక్కడ గాంభీర్యం ఏమవుతుంటే లోతు కదా సముద్రం. సముద్రంలో మీకు పగడాలు ఉన్నాయి, రత్నాలు ఉన్నాయి, మట్టి మశానం కూడా ఉంది, లోపల తిమింగలాలు ఉన్నాయి, ఏది బయటపడదు, ఏముందో తెలియదు.
అవును.
నిజానికి నాలో నేను గుర్తించిన లోపం ఏంటంటే ఆ గాంభీర్యం లేకపోవడం. ఒక 7-8 ఏళ్ల క్రితం వరకు నాకు గాంభీర్యం తెలియదు, బోళాగా మాట్లాడేయడం, అన్నీ చెప్పేయడం, మా ఇంట్లో విషయాలు కూడా చెప్పేస్తాం.
<laughs>
ఈ మధ్య గమనిస్తే ఆవిడే ఉంటుంది ఆ విషయం, ఒక 5-6 ఏళ్ళుగా బాగా తగ్గింది ఆ విషయం. ఎందుకు అంటే అదేదో మనం మామూలుగా చెప్పేస్తున్నాం కానీ ఒక్కోసారి బయటికి అది వ్యతిరేకంగా వెళ్ళిపోతుంది, దాని ప్రభావాలు వేరుగా ఉంటాయి.
అవును.
అది సహజంగా మాట్లాడడం, బోళాగా మాట్లాడడాన్ని సహజంగా తీసుకునేవాళ్ళు తక్కువ.
అవును.
మామూలుగా మనకి పెద్దవాళ్ళు చెప్పే మాట ఒకటి ఉంటుంది, నేను నువ్వు పొగుడుకోకు, ఎవడో నమ్మడు, నేను నువ్వు తక్కువ చేసుకోకు, అదే నిజం అనుకుంటారని.
<giggles>
అద్భుతమైన వాక్యాలు.
ఈ సూక్తి ఈ మధ్య నేను 4-5 ఏళ్ల క్రితం చూశాను ఎక్కడో.
ఆ!
అమ్మ బాబోయ్ పొరపాటు చేస్తున్నామని గ్రహించాను నేను.
ఆ!
ఏమన్నా మనకున్న విషయమే, నేను సహస్రావధానంలో 750 పద్యాలు అప్పగించాను, అది వాస్తవం అది, లేకపోతే ఎందుకు ఇస్తారు నాకు ఆ బిరుదం?
ఆ! అవును. అవును.
కానీ అలా ఆయన చెప్పుకోవాలంటే ఇంకెవరైనా చెప్పొచ్చు కదా అని ఎవరిని పెట్టి చెప్పిస్తామా? అంటే నిజం మనం మన గురించి మనం వాస్తవం చెప్పినా సరే పొగుడుకోవడం కింద భావిస్తాం.
అవును.
అలాగే పోనీ అలాగే బోళాతనంగా నాకేమిటో అలా గలగలా మాట్లాడడం, అలా మాట్లాడడం అలవాటు అంటే అంత బాగుడని ఆయన ఒప్పుకున్నారుగా అంటాడు.
<laughs>
అందుకే ఈ ప్రవృత్తులు ఎప్పుడైతే చూస్తున్నామో, లోకాన్ని చూస్తుంటే మన వల్ల లోకం ఎదగడం అనేది ఒక పారిశ్రమ అయితే, లోకం వల్ల మనం కూడా ఎదుగుతాం.
అవునండి.
లోకాన్ని చూస్తున్న కొద్దీ కొన్ని అనుభవాలు వస్తాయి.
అవును.
నాకు వచ్చిన అనుభవం ఏమిటంటే మనకి గాంభీర్యం లేదు.
హ్మ్.
ఈ శివానందలహరిలో శ్లోకం చదివినప్పుడల్లా నన్ను అది ఎత్తి పొడుస్తున్నట్టుగా ఉండేది. నీవుందా? మిగిలిన అందులో ఉన్నాయి ఘన ధృతి, ధైర్యంగా ఉండడం, ఇంద్రియ నిగ్రహం ఉండడం, ఇవి నాకు భగవంతుడి దయవల్ల నాకు ఉన్నాయి. గాంభీర్యం తక్కువ నాలో.
ఎందుకంటే ఉన్నదన్నట్టు మాట్లాడేయడం, చెప్పేయడం, చేయడం, దానివల్ల గొడవలు ఏమి పెద్ద ఏమి రాలేదు. అది పెద్ద నాకు ఎప్పుడు సమస్య కాలేదు. కానీ అనవసరంగా ఎందుకు మనం చెప్పాలి అసలు విషయం? మన ఇంట్లోదే కావచ్చు, మనం ఎవరితో పొద్దున్న కాసేపు మాట్లాడాం, ఆ మాటలు మనకి ఇంకోటితో చెప్పాల్సిన పని ఏంటి అసలు? అది ఒక్కోసారి వాళ్ళకి ఇబ్బంది కావచ్చు, మనకి ఇబ్బంది కావచ్చు. అందుకని గంభీరంగా ఉందాం. నేను ఒక 7-8 ఏళ్ళుగా ప్రయత్నం చేసి ఉంటున్నా. ఆ గాంభీర్యాన్ని మీరు చూసుంటారు.
కరెక్ట్ చెప్పారండి. కోపానికి గంభీరానికి మధ్య తేడా నిజంగా.
తేడా ఉంది. అది గాంభీర్యం మనిషి అలవాటు చేసుకోవలసిన లక్షణం.
అవును అవును.
ఎవరైనా, ఆడ మగ ఎవరైనా. కోపం అనేది సరే ఎప్పుడైనా ఉండకూడదు. కోపం అనేది ఎప్పుడు మనకి పద్ధతిలో ఏం చెప్తానో కోపం తెచ్చుకోవాలి.
ఇప్పుడు ఆయన చెప్పారు కాబట్టి అలవాటు చేసుకున్నానని నాకు అర్థమైంది. నేను అనుకుంటున్నాను ఈయన 3 పూట్ల జపం చేస్తారా అర్ధగంట అర్ధగంట చొప్పున.
ఓ
అది చాలా లోతైన పుస్తకాలు చదువుతూ ఉంటారు, ఆ విశ్లేషణ చేస్తూ ఉంటారు. అది సహజంగా వచ్చింది అనుకున్నాను నేను. నేనే ఈ శ్లోకాన్ని చూసి ఇలా నేర్చుకున్నాను అని చెప్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు అర్థమైంది నాకు.
సార్, జనరల్గా మీ డే ఎలా స్టార్ట్ అవుతుందండి?
మంచి ప్రశ్న, ఎంతవరకు ఎక్కువ మంది అడిగిన ప్రశ్న.
అవునండి.
5:30కి లేస్తాను, 5:20, 5:20కి లేస్తాను. ఎందుకంటే 10:20కి పడుకుంటాను సరిగ్గా. 7 గంటల లెక్క, మధ్యాహ్నం గంట లెక్క, మధ్యాహ్నం 1:30, 2:30.
ఓకే.
అందులో సాధారణంగా తేడా ఉండదు, 10 నిమిషాలు అటు ఇటు ఉండొచ్చు కానీ తేడా ఉండదు అసలు. ఆ గంట సేపు మధ్యాహ్నం, రాత్రి 7 గంటలు, 10:20, 5:20. సరే 6:30 వరకు కాలకృత్యాలు, స్నానపానాలు సరిపోతే ఏమీ కాఫీ టీలు కానీ ఏమీ పుచ్చుకోవడం ఉండదు. 6:30కి టీవీలో వచ్చే నా కార్యక్రమం వీలైతే నేనే చూస్తాను ఇంట్లో ఉంటే. ఎందుకంటే మనం శ్రోతగా వినడం వేరు, చెప్పడం వేరు.
కరెక్ట్.
ఇప్పుడు ఎక్కడెక్కడ శ్రోతలు ఇబ్బంది పడతారో, సాగదీసాం అనుకుంటారు, లేదా చెప్పలేదు అనుకుంటారో, ఇంకా చెప్పాల్సింది అనుకుంటారు, అవన్నీ మనకు తెలుస్తాయి.
అవునండి.
అందువల్ల వీలైతే చూస్తాను, లేకపోతే వేరే ఊళ్ళో ఉంటే ఇంక మళ్ళీ ఏదో యూట్యూబ్ చూడడం, లేకపోతే ఏదో స్మార్ట్ ఫోన్ పెట్టుకోవడం, ఇవన్నీ అసలు మనకు లేవు. ఇంకా ఏదో హోటల్లోనే ఎక్కడో ఉంటే టీవీలు కుదరవు.
అవును.
ఎవరింట్లో ఉన్నా పొద్దునే వెళ్ళి టీవీ పెట్టమని చూస్తే అక్కడి నుంచి వాళ్ళు కాఫీ పట్టుకొస్తారు, అక్కడి నుంచి పత్రిక వస్తుంది, ఇంక ఇవన్నీ కుదరవు. ఇంకా ఏదో వారంలో 1-2 రోజులు కుదిరితే చూస్తాను, లేకపోతే వెంటనే నా జపానికి నేను వెళ్ళిపోతాను. సరే, సహజంగా మనకి కులాచారం ప్రకారం వచ్చిన సంధ్యావందనం ఉంది, అది గాయత్రి జపం. అది అయిపోయాక 8 వరకు పూర్తిగా నా జపతపాలు పారాయణలు ఉంటాయి. నాకు పొద్దున్న సంధ్యావందనం తర్వాత నేను చేసేది ప్రత్యేకమైన జపం ఏం లేదు, గాయత్రి జపం ఒకటే. తర్వాత ఎక్కువ పారాయణ చేస్తాను. అంటే పారాయణ అంటే మళ్ళీ ఒకటే రోజు విష్ణు సహస్రం, రోజు లలిత సహస్రం ఇలా నియమంగా చదవడం కాదు, గ్రంథ పఠనం అనాలి దాన్ని, పారాయణ అనడానికి లేదు. గంటలో 6 పుస్తకాలు చదువుతాను.
ఓహో!
ఒకటి శివపరమైంది, ఒకటి విష్ణుపరమైంది, ఒకటి అమ్మవారి పరమైంది. మన హిందూ ధర్మంలో వీళ్ళు ప్రధాన దేవతలు ఈ ముగ్గురు.
అవునండి. అవునండి.
ఇంకొకటి ప్రత్యేకం 10 నిమిషాలు శంకర సాహిత్యం, శంకరాచార్య సాహిత్యం. తెనాలి సాధనా గ్రంథ మండలి వాళ్ళు 21 పుస్తకాలు వేశారు.
హ్మ్.
భగవంతుడి దయ వల్ల ఆ 10 నిమిషాల సమయం పెట్టుకోవడం వల్ల నేను సుమారుగా హైదరాబాద్ వచ్చాక మొదలుపెట్టిన నా సాహిత్యాన్ని 8 ఏళ్లలో 21 పుస్తకాలు పూర్తి చేశాను.
ఓహ్!
ఒక్కొక్కటి 400 పేజీలు ఉందే పుస్తకం, ఒక్కొక్కటి 400 పేజీలు ఉంటుంది.
అమ్మ బాబోయ్! ఓహ్!
రోజుకి 10 నిమిషాలు మాత్రమే కేటాయించి నేను 8 ఏళ్లలో 21 × 400 అన్ని పేజీలు పూర్తి చేశాను.
ఓకే. ఓకే.
అలాగే శంకర సాహిత్యం తర్వాత యోగ వాసిష్టం నాకు బాగా ఇష్టమైన గ్రంథం, నాకు పూర్తి నిశ్చింతైన జీవితాన్ని ప్రసాదించిన గ్రంథం నిజంగా. వాల్మీకి మహర్షికి, వశిష్ఠ మహర్షికి నేను రుణపడి ఉన్నాను నిజంగా. దాన్ని రచించింది వాల్మీకి, చెప్పింది వశిష్ఠుడు. అది నా మీద ప్రభావం చూపించినంతగా మరి ఏ గ్రంథం చూపించలేదు. నా జీవితం కూడా నా మీద అంత ప్రభావం చూపించలేదు, ఆ గ్రంథం అంత చూపించింది.
హ్మ్.
దాని గురించి నేను చిన్నతనంలోనే విన్నది ఏమిటంటే, ఈ చదివిన వాడు పిచ్చాడు అయిపోతాడు, లేదా మహాజ్ఞాని అవుతాడు.
హ్మ్.
అయితే మహాజ్ఞాని అవుతాడు, లేదా పిచ్చివాడు అయిపోతాడు. మా ఊళ్ళోనే అటువంటి పుస్తకం చదివి పిచ్చాడు అయిన వాడు మేము చూసాం. ఈయన ఎందుకు ఇలా పిచ్చాడు అయ్యాడని మా అమ్మని అడిగితే ఫలానా గ్రంథం చదివి ఇలా అయ్యాడు అని చెప్పింది.
ఏముంది అసలు ఆ గ్రంథంలో మీరు చదివానంటున్నారు?
మొత్తం జగన్ మిథ్య అని ఉంటుంది. బ్రహ్మసత్యం జగన్ మిథ్య, శంకరాచార్య చెప్పిన సిద్ధాంతం వేదంలో ఉన్నదే.
హ్మ్.
కానీ చాలా పచ్చి నిజాలతో, మనం మొహం బద్దలైపోయే నిజాలతో చెప్తాడు. ఇది నువ్వు ఒప్పుకోకపోవచ్చు కానీ సత్యం అంటాడు అంతే.
అందరూ చదవచ్చంటారా ఆ పుస్తకం?
అందరూ చదవచ్చు కానీ అంటే దానికి తగిన పరిపక్వత ఉండాలి.
ఉండాలి.
ఇప్పుడు ఆ పరిపక్వత లేకుండా చదివితే పిచ్చాళ్ళు అవుతారు.
ఓహ్!
మా ఊళ్ళో నాయుడు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఇలా పాపం తిరుగుతూ ఏదో ఆయనలో పద్యాలు పాడుకుని మాటలు పాడుకునేవాడు. అతను అందరూ పిచ్చివాడు పిచ్చివాడు అనేవారు. మా అమ్మని ఏమిటమ్మా అతను అంటాడంటే, అతను 2 పుస్తకాలు చెప్తారా, యోగ వాసిష్ఠ అంటే అదొకటేను, సీతారామాంజనేయ సంవాదం అని ఒకటి ఉంది తెలుగులో, పరశురామ పంతులు లింగమూర్తి గురుమూర్తి గారు రచించారు.
హ్మ్. హ్మ్.
అంటే సీతాదేవి హనుమంతుడు కలిసి రామతత్వం గురించి చర్చిస్తారు. సీత చెబుతూ ఉంటుంది, హనుమంతుడు వింటూ ఉంటాడు, ప్రశ్నిస్తూ ఉంటాడు. ఈ రెండు చదవడం వల్ల వాడు ఎలా అయ్యాడని అంటున్నారు రా అన్నారు. నాకు అప్పటి నుంచి ఆ రెండు చదవాలని పట్టుదల.
చదవలేదు ఇంకా మీరవి?
రెండు పూర్తి చేశాను, రెండు చదివాను, అయినా కాలేదు.
చదివేశారు. అదే అంటున్నాను. మరి మీరు
అయ్యానో లేదో ఆవిడ చెప్పాలి. ఇప్పుడు నేను కాలేదని నాకు లేదండి, మీరు పిచ్చాడనంటే నేను చేయగలిగింది లేదు, ఆవిడ చెప్పిందే నిజం.
అయ్యయ్యో!
మనం మన గురించి మనం ఏమనుకుంటాం అన్నదానికంటే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, పోనీ ఎదుటి వాళ్ళు అంటే ఇప్పుడు మీ పోటుగాడు ఎప్పుడో పరిచయం అవుతారు, ఆవిడ ఇచ్చిన కాపురం చేస్తున్నది. లేదంటే నేను ఖాయంగా పిచ్చివాడని ఆవిడంటే నేను మాట్లాడడానికి ఏం లేదు, నేను అదే నిజం. కానీ కాలేదు.
ఏమంటారు?
ఏమంటారమ్మా మీరు? సార్ మీ మీదే వదిలేరు.
ఆవిడ ఏమంటుందో నాకు తెలియదు, కానీ నేను ఎలాంటప్పుడు ఓ జోక్ వేస్తాను సహజంగా. నన్ను పిచ్చాడని ఆవిడ అందనుకోండి, కాకపోతే నన్ను ఎందుకు చేసుకుంటానంటాను, అయిపోయా.
హ్మ్.
కాబట్టి నన్ను చేసుకున్నాను, మంచివాడైతే నిన్ను ఎందుకు చేసుకుంటాను, ఇంకేముంది, గొడవ లేదు అంతే. దానికి అది ఆ ప్రభావం అలా ఉంటే నాకు అప్పటి నుంచి చదవాలని పట్టుదల.
హ్మ్.
ఈ సీతారామాంజనేయ సంవాదం అనేది నేను అప్పుడే చదివా, 18 ఏళ్ళ వయసులోనే చదివా, తెప్పించుకుని చదివా, ఏం కాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ గొప్ప సందిగ్ధావస్థలో పడింది మనస్సు.
హ్మ్.
ఏదో అపూర్వమైన సత్యం ఉంది, మన స్థాయికి మనకు అర్థం కావట్లేదు జగత్తు గురించి, అదే మనం ఇంకా చదవాలి. ఈ అండంలో ఏమైందంటే ఆ మనస్సు హేతుబద్ధత లేనిది మనం అంగీకరించొద్దు అనే నియమానికి వచ్చేసింది, ఆ ఆలోచనకు వచ్చేసింది. అందుకే 18 ఏళ్ల ప్రాయంలో నేను నాస్తిక గ్రంథాలు, కమ్యూనిస్టు గ్రంథాలు కూడా చదివాను. క్యాపిటల్ చదివాను, రంగనాయకమ్మ గారి పుస్తకాలు చదివాను, శ్రీశ్రీ రచనలు చదివాను, చలం పుస్తకాలు చదివాను, విస్తృతంగా చదివాను.
హ్మ్. హ్మ్.
ఇంకా చదవడం అంటే అప్పటికి ఇప్పటికీ ఒకటే అలవాటు, పట్టుకోవడం. ఇంకా అయితే అప్పటికి ఇప్పటి తేడా ఏంటంటే అప్పుడు ఒక పుస్తకం పట్టుకుంటే అదే చదువుతూ ఉండేవాడిని. ఇప్పుడు అలా కాకుండా నా మనస్సు నేను నిగ్రహించుకుని ఏ పుస్తకం అరగంట మించి చదవను, నా ప్రణాళిక నాకు.
హ్మ్. హ్మ్.
అక్కడ మనస్సు ఆపుకుని అది ఎంత రసవత్తరంగా ఉన్నా సరే అక్కడ ఆపు, లేదా ఎంత విసుగొస్తున్నా సరే అది చదవాలి అనుకుంటే చదవాల్సిందే, విసుగు వచ్చినా సరే అది ఎంత రసవత్తరంగా ఉన్నా ఆపేయాలంటే ఆపేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
మన మనస్సు మీద మనకు నియంత్రణ లేకపోతే ప్రపంచంలో ఏం చేయాలి? ఇవాళ ప్రపంచంలో అనేక అనేక సంక్షోభాలకు అదే కారణం.
ఆ!
వ్యక్తి జీవితం పాడవడానికైనా మొత్తం ప్రపంచ యుద్ధాలకైనా మనస్సు మీద నియంత్రణ లేకపోవడమే కారణం.
హ్మ్.
ఆ నియంత్రణ నాకు శివానంద లహరి చదివాక కలిగింది.
హ్మ్.
అందుకే నాకు శివానంద లహరి చాలా నా జీవితాన్ని మొత్తం ఇలా మార్చేసిందని చెప్పచ్చు. అలాగా ఉండడం వల్ల ఆ యోగ వాసిష్టం తర్వాత నేను పూనిక దాన్ని సంపాదించాలని చూస్తుంటే విచిత్రంగా ఎక్కడో దొరకలేదు నాకు అది. ఎందుకంటే ఎప్పుడో 100 ఏళ్ల క్రితం వెన్నెలకంటి సుందరరామ శర్మ గారిని ఒక ఆయన తెలుగు వచనంలో రాశారు దాన్ని. ఆ మూలం ఎక్కడో ఉందేమో, ఎక్కడో దొరకలేదు నాకు. సరే, తర్వాత ఉద్యోగాలు, మారడాలు, ఏవో ఇవన్నీ వ్యవహారాలు అంత శ్రద్ధ చేయలేకపోయాను. తర్వాత మళ్ళీ చదవాలనే తృష్ణ కలిగాక చాలా విచిత్రంగా ఏదో ఉయ్యాల్లో పిల్లాన్ని పట్టుకుని ఊరంతా తిరిగామన్నట్టుగా మా ఇంట్లో మా నాన్నగారు ఇచ్చిన 30 పుస్తకాల్లో అది ఉంది.
ఓహ్!
ఆ పుస్తకాలు ఏవో తాటాకు పుస్తకాలు ఎక్కువ ఆయన ఇచ్చినవి, తాటాకు పుస్తకాలు. మరి మనం ఏం చదువుతాం, ఎవరికో ఇద్దాం లేనట్టుగా ఉండి ఒకటి, తర్వాత అశ్రద్ధ వల్ల కొంత ఏదైనా ఆఫ్ చేసాం.
హ్మ్.
సరే, ఆయన మా నాన్నగారు వేద పండితుడు, అవధాని, వేదంలో అవధాని అంటారు.
అవునండి. అవును.
వేద సంబంధమైన పుస్తకాలు మనకి ఎందుకు వచ్చి మనం ఏం చదవలేదు, ఏదో తప్పు స్వరంతో చదివితే లేనిపోని ఇబ్బందులని అలా అట్టి పెట్టారు. అనుకోకుండా ఉన్న ఆ పుస్తకాల్లో ఇంచుమించు ఒడిలిపోతూ పుస్తకం పేజీ ముట్టుకుంటే చినిగిపోయేలా ఈ పుస్తకం దొరికింది. యోగ వాసిష్టము, ఇలా వెన్నెలకంటి సుందరరామ శర్మ అనువాదము.
ఓహ్!
ఓ ఇదేమిటి ఇక్కడ పెట్టుకున్నాం మనం దీన్ని అని వెంటనే నేను అప్పుడు చదవడం మొదలుపెట్టాను. అప్పటికి 40 ఏళ్ళు వయసు వచ్చేసింది.
ఓహ్!
ఈ సీతారామాంజనేయ సంవాదం ముందే చదివాను, కానీ ఇది చదివాను. అప్పుడు మొత్తం ప్రపంచం ఎలాగా విడిపోయినట్టు విడిపోయింది అంతే. నాకు ఒక ప్రయోగశాలలో ఓ పుష్పాన్నో వస్తువునో అడ్డుకోత నిలువు కోత గీసేసి బకబకాలుగా విడదీసి పరిశోధన చేసి ఇదండి దీని విషయం అని బయట పెట్టేస్తాడు శాస్త్రవేత్త. నాకు జగత్తుకు సంబంధించిన విషయం అంతా బయట పడిపోయింది అంతే. ఇది నథింగ్, దీని గురించి మనం ఆలోచించాల్సింది లేదు, ఏదో నిర్ణయించబడిందో అది నడుస్తుంది, నడవని మనం చేయాల్సింది ఏదో చేద్దాం, దేనికి చింతించాల్సిన పని లేదు, దేనికి పొంగిపోవాల్సిన పని లేదు. అప్పటికి నేను సహస్రావధానం కూడా చేసి.